సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే విద్యుత్ ఉద్యోగులకు ఆరోగ్య భద్రత ఏది? హెల్త్ ఇన్సూరెన్స్పై మల్లగుల్లాలు, థర్డ్ పార్టీకి ఇవ్వాల్సిందేనంటున్న యూనియన్లు, విద్యుత్ సంస్థే భరిస్తే మేలంటున్న మరికొన్ని సంఘాలు, ఒక్కో డిస్కంలో ఒక్కో తీరుతో ఉద్యోగులు తిప్పలు, సీజీహెచ్ ప్రకారం చెల్లింపులతో నష్టపోతున్న వైనం. ఈ తొమ్మిది సమస్యలపై ఉన్నతాధికారులకు ఉద్యోగ సంఘాలు భేటీ, ఎటువంటి నిర్ణయం లేకుండా అసంపూర్తిగా ముగిసిన సమావేశం. సో ఈ విధంగా ఉన్నతాధికారుల తీరుపై ఉద్యోగుల ఆగ్రహం. దీర్ఘకాలంగా పరిష్కారం కాని అనేక సమస్యలు అయితే ఉన్నాయి. ఒక్కో డిస్కం ఒక్కో తీరుగా ఉద్యోగులకు సంబంధించి ఇబ్బంది పెడుతుంది. పూర్తిగా భరించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు, కార్మికులు అంటున్నాయి. ఏడాదికి నలభై కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం ఈ మనకి విద్యుత్ సంస్థ అయితే తెలియజేస్తుంది. అసంపూర్తిగా మిగిసిన భేటీ. విద్యుత్ సంస్థలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించేందుకు విజయవాడ ఇక్కడ మనకి విజయవాడలోని ట్రాన్స్కో ఎండి ఆధ్వర్యంలో అయితే జరిగిందన్నమాట మీటింగ్. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే కారుణ్య నియామకాలు, జూనియర్ లైన్మెన్, ముఖ్యంగా మెడికల్ ఇన్సూరెన్స్, సీనియర్ ఆఫీసర్లు పే స్కేల్ రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు మించకూడదన్న నిబంధనలు, కొత్త సర్కిల్లో సీనియారిటీ ప్రాతిపదిక నియామకాలు, మీటర్ రీడర్ల ఉద్యోగ భద్రత, కాంట్రాక్ట్ లేబర్ ఆరియన్స్, అన్ని డిస్కామ్లు ఒకే రకమైన వేతనాలు, మెడికల్ బెనిఫిట్స్ తదితర అంశాలకు సంబంధించి సమావేశం అయితే జరిగింది. సో మొత్తం మీద మూడు నాలుగు అంశాలపై మాట్లాడి అంశాలపై మాట్లాడిన వెంటనే సో వేరే పని ఉందంటూ ఆయన అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో దీంతో అసంపూర్తిగా ముగిసిన చర్చలు అయితే జరిగినాయి. సో ఇలా ఉద్యోగులకు సంబంధించి తీవ్ర నిరాశలు అయితే ఉన్నారని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.